హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ భాస్కర్. ఫ్రెండ్స్ ఇవాళ మనకైతే మలేషియా డైరీ ఫామ్ లో మనకైతే ఇదైతే రెండో వారం లోడ్ అనమాట. మనకైతే ఇవాళ మార్నింగ్ అయితే వచ్చినాయి. ఇవాళ వారం వచ్చేసి మంగళవారం అనమాట. మనకైతే పొద్దున్న మార్నింగ్ అయితే లోడ్ తినంట ఈ ఆవులు అయితే. మనకైతే మొత్తానికి అయితే 7 ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి మనకైతే. అంటే 2 పాలిచ్చేడు ఉన్నాయి, మూతి అయితే సూడి ఆవులు ఉన్నాయి. అంటే ప్రజెంట్ అయితే మొత్తానికి అయితే Jersey cross and address details కొన్ని అయితే అన్నమాట అయితే కనుక్కున్నాము. అండ్ కొంచెం నా వీడియో వచ్చింది కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి అని చెప్పేది తప్పకుండా బెల్ అవ్వకుండా అని చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోండి అన్న. నమస్తే అన్న.
నమస్తే.
మన అడ్రస్ చెప్పు, మన తాను ఎన్ని ఆవులు లోడ్ తిన్నాయి, ఇవల్ల ఏ వారము, ఏంది కథ మొత్తం చెప్పేసి.
అన్న కథ ఏమున్నదంటే ఇవాళ మంగళవారం.
మంగళవారం
మంగళవారం ఇవాళ పొద్దున 7 ఆవులు వచ్చినాయి.
7 ఆవులు వచ్చినాయి.
7 ఆవులు వచ్చినాయి.
ఓకే,
పోయిన వారం శుక్రవారం వచ్చినాయి, అన్నీ అయిపోయినాయి. మళ్ళీ ఇవాళ 7 ఆవులు వచ్చినాయి.
రెండో లోడు.
రెండో లోడు.
ఓకే
మొన్న ఇవాళ ఒక గంట 2 గంటలే వచ్చి ఇవాళ మంగళవారం రోజు.
ఓకే ఓకే. ప్రజెంట్ మన దాని ఎన్ని ఆవులు లోడ్ తిన్నాయి?
మన ప్రైస్ ఒకటే, అదే పాత ప్రైజే ఉంది. 45 నుంచి 65 వరకు ఉంది.
ఓకే.
అవే ఉన్నాయి.
అంటే ప్రజెంట్ 7 ఆవులు లోడ్ తిన్నాయి,
7 ఆవులు ఉన్నాయి, 2 పాలు ఇచ్చేటి ఉన్నాయి, 5 సూడు ఉన్నాయి.
2 పాలిషర్టు 5 సూడాలు ఉన్నాయి.
సో ఒకటి ఈ వారం వచ్చేసి ఇవాళ పెద్దది మన జెర్సీ క్రాస్ పెద్ద వచ్చింది.
ఓకే, అది కూడా చూపిస్తారు అండి ఫ్రెండ్స్. మనకైతే చివరి వరకు చూడండి, మంచిగా చివరి వరకు చూస్తే అర్థమవుతుంది మీకైతే. ఓకే, నెక్స్ట్కి వెళ్ళిపోన్నాను. మన అడ్రస్ చెప్పేసాను.
అడ్రస్ వచ్చేసి కుర్వగూడ, మండల్ షాబాద్, రంగారెడ్డి జిల్లా, షాబాద్ మండల్, తెలంగాణ.
ఓకే ఓకే ఓకే. తెలంగాణ షాద్నగర్ నుంచి ఒక 8 కిలోమీటర్లు ఏడైతే.
తెలంగాణ షాద్నా నుంచి 7 అవుతుంది. షాద్నా నుంచి 7 అవుతుంది.
ఓకే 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 ఓకే.
జడ్చర్ల నుంచి ఒక 40, చేవెళ్ల నుంచి ఒక 40, 40 కాదు 35 అవుతుంది చేవెళ్ల నుంచి. హైదరాబాద్ నుంచి ఒక 50 అవుతుంది.
50.
50.
ఓకే, చూసుకోవచ్చు. మన పచ్చా గురించి చెప్పానా?
పచ్చావు ఏమున్నదంటే ఇది పచ్చావు ఈయననికి ఉన్నది, ఈయననికి ఉన్నది.
ఏనా ఓకే
ఇది ఒక వారం టైం పడుతుంది.
ఓకే.
తొలసూరిది ఇది ఏమంటారు దీన్ని?
కల్చర్ అంటే తరపు అంటారు.
తరుపు కాదు, ఏ తొలసూరు అంటే ఏమంటారు దీన్ని?
కల్చర్ అంటే ఇప్పుడు ఇంత ఫస్ట్ లాక్వేషన్.
First lactation.
మళ్ళీ చనకట్ట అంత పొడుగుంది
ఫస్ట్ అంటే అది సన్లు అట్లా ఓదానికి ఉంటాయి అట్లా.
అంటే బ్రీడా?
కావాలంటే చూడు, బ్రీడ్ అది మంచి
నేను చూసుకోవచ్చు. ఫస్ట్ లాక్వేషన్ తరపు అంట మనకైతే. దీని అట్టర్ క్వాలిటీ చూడండి, ఇంకా శనకట్ చూడండి.
ఫస్ట్ లాక్వేషన్ చూడు.
ఓకే, ఇప్పుడు ఇది దీని అట్టర్ బట్టి ఎంత చెప్పగలుగుతున్నావు చెప్పు పాలు?
టైంకి 5-5.5 ఇస్తుంది భాస్కర్.
ఇదా
నువ్వు పూటకు రోజుకు 11 లీటర్లు.
రోజు 11 లీటర్లు. ఓకే, ఎన్ని పళ్ళతో ఉంది ఇప్పుడు మనకైతే?
ఇది రెండే పళ్ళు ఉంది, రెండే పళ్ళు ఉంది.
రెండా? రెండు పళ్ళతో అయితే ఉందంటే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. మనకైతే మలేషియా అయితే ఇది తరపు అయితే తీసుకొచ్చి పెట్టిండ్రు ఇక్కడ మనకైతే ఈ వారం అయితే చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే దీనికి ఏం ప్రైస్ చెప్తున్నా, ఏం ధర చెప్తున్నావు?
ప్రైస్ వచ్చేసి 65,000 చెప్పిన, 65,000 చెప్పిన.
65,000 చెప్తున్నావు. ఓకే, ఫైనల్ రేట్ చెప్పు.
ఫైనల్ 58కి వస్తే ఇచ్చేద్దాం.
58.
58.
ఇంకా తగ్గుతుండొచ్చా?
ఇక 65 చెప్పిన 58కి ఇచ్చేద్దాం.
ఫ్రెండ్స్ చూసుకోవచ్చు.
వాళ్ళు వస్తే చూస్తే మంగళ
పొడుగు నరాలు కూడా బాగున్నాయి. ఎందుకంటే కొంచెం అట్టర్ అయితే చేస్తుంది, కొంచెం టైం ఉంది. 10 రోజులు టైం పెట్టుకుందామా?
10 వారం రోజులు ఆవింగ్ చేస్తారు.
వారం రోజులు కొంచెం చూసుకోవచ్చు. వారం రోజులు అయితే ఎంత అంట. ఓకే, ముంగల కూడా చూడండి, జెర్సీ క్రాస్ అనమాట మనకైతే. ఓకే, చాలా కథలు చెప్పు.
రెండవల కథలు ఏమున్నాయంటే 2 ఎన్ని ఉన్నాయి, ఇవి 6-6 పళ్ళతో ఉన్నాయి.
ఈనాడు ఎన్ని పళ్ళతో ఉన్నాయి? కొంచెం చూసుకోవచ్చు. ఇంకా అట్టర్ క్వాలిటీ కూడా మనకైతే ప్రజెంట్ అయితే ఇది మనకైతే ఇది 6 పళ్ళతో అవుతుంది
బొకాలు కూడా చూడు, చూపి. చాలా మంది రైతులు మొక్కలు కనబడతలేవు ఆవులే అంటారు. మొక్కలు కూడా చూపి మనోళ్ళకు.
చూపిస్తా. అంటే ప్రజెంట్ అయితే ఇదే 6 పళ్ళతో ఉంది, అది 6 పళ్ళతో ఉంది.
మనోళ్ళు ఏమంటారు అంటే మొక్కలు కనబడతలేవు ఆవులే అంటారు.
ఓకే, నీ మొక్కమా?
ఆవుల మొక్కలు, నా మొక్కలు ఆవుల మొక్కలు.
ఆవుల మొక్కలు. ఓకే, చూసుకోవచ్చు. ఓకే, ప్రజెంట్ అయితే రెండు ఈనడానికి అయితే ఉన్నాయి.
ఆవు రెండు వినడు అనుకున్నా.
దీని ఏదో పాలు చెప్పండి అన్న.
ఇది 6 ఇస్తుంది, ఇది 7 ఇస్తుంది టైంకి.
టైంకి ఇది ఆరిస్తా అంటారు ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. ఇది ఈనడానికి ఉంది, ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకోవచ్చు. అనుకోటి మాత్రం సూపర్ అని చూడండి మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే ఇది 7 వరకు అయితే ఇస్తాను మనకైతే. అండ్ దీంట్లో ధరలు చెప్పానా?
ధరలు 1.35 చెప్పిన రెండు.
ఫైనల్ రేటా
ఫైనల్ 1.25కి ఇచ్చేద్దాం ఫైనల్.
1.25.
రెండు జత.
1,25,000కి అయితే ఇస్తాడన్న ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. మనకైతే మంచిగా తిరిగి మేసేవాలన్నమాట. ఎలాంటి రోగాల నొప్పులు అయితే ఉండయి ఆవిడదైతే అయితే చూసుకోవచ్చు. మలేషియా రెండవ గురించి చెప్పు.
రెండవ ఇది సెకండ్ లాక్టేషన్, ఇది సెకండ్.
రెండు అయితే. ఓకే, దీనిందా?
ఇది ఈనింది, ఈనింది. జున్ను పాలు అవుతున్నాయి, 4-4 అవుతున్నాయి ఇప్పుడు జున్ను పాలు.
ఓకే, పాలిచ్చేటి 3 రెండు.
పాలు ఇచ్చేడు రెండే ఉన్నాయి. నువ్వు కన్ఫ్యూజ్ కాకు, నువ్వు కన్ఫ్యూజ్ కాకు, రైతులను కన్ఫ్యూజ్ చేయకు.
ఓకే, కన్ఫ్యూజ్ కాదు. ఓకే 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 ఫ్రెండ్స్, ఇక పాలిచ్చేటి 2 ఉన్నాయంట, మీతో వచ్చేసి చూడాలి ఉన్నాయంట.
రెండే ఉన్నాయి
మొత్తానికి అయితే చూసుకోవచ్చు. అంటే ఇది దీనింది మిల్క్ అంటే పాలు ఎంత వరకు ఇస్తుంది పూటకి?
పాలు. ఇప్పుడు జున్ను పాలు 3.5 4 అవుతున్నాయి జున్ను పాలు.
7.
జున్ను పాలు
ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, 7.5 వరకు అయితే అవుతుందట పాలు అయితే చూసుకోవచ్చు. అంటే రోజు మీద 2 పూట్ల,
రెండు పూటలు 9 లీటర్లు అవుతాయి.
రెండు పూటలు వచ్చేసి 9 లీటర్లు. అంటే ఇంకేమైనా పెరుగుతుండొచ్చా?
9 లీటర్లు. ఇంకా పెరుగుతాయి, మెయింటెనెన్స్ బాగుంటే పెరుగుతాయి భాస్కర్.
అంతేనా? ఇప్పుడు ఏనింది 2 అవుతా.
రెండో ఈత.
ఓకే, దీనికి ఏం ధర చెప్తున్నావు?
దీనికి 65,000 చెప్పిన, 65,000 చెప్పిన,
65,000. కొంచెం చూసుకోవచ్చు. మార్నింగ్ లో ఇది మనకైతే రేపటి వరకు అయితే మంచిగా కనిపించే ఆవిడైతే 65,000 అయితే చెప్తున్నా. ఫైనల్ రేట్ కూడా 65,000. ఏం ధర చెప్తున్నా?
65,000 చెప్పిన.
ఓకే,
దీన్ని 55,000కి ఇచ్చేద్దాం.
55,000కి. ఇక తగ్గుతా?
వాళ్ళు వస్తే 2,000 వాళ్ళు రావాలి భాస్కర్, వాళ్ళు వస్తే చూసి మాట్లాడి ఇచ్చేద్దాం.
52 అనుకోనా? రావాలి. మీరు చూసుకోవచ్చు. అటర్ క్వాలిటీ కూడా ఉంది. దీని దూడం కూడా
దీన్ని ఆడిపోయి అక్కడ చూపి ఒకసారి లైన్ అక్కడ చూడు, అట్లా చూపి.
ఫ్రెండ్స్ ఇక్కడ ఉంది, కొంచెం చూడు ఇక్కడ ఉంది కాబట్టి ఆ ల్యా తర్వాత ఇది ఈ ప్లేస్లో అయితే నేను కలిపేస్తాను చూడండి మీరు అయితే.
అదే ఇక
ఓకే, దీనికైతే 52,000కి అయితే ఇచ్చేసేయి.
52,000కి ఇయ్యను, మళ్ళా 55,000కి ఇస్తా.
వాళ్ళు వస్తే 52 అవుతుందా?
వాళ్ళు వస్తే మాట్లాడితే ఇక మాట్లాడు.
52 అనుకో. ఓకే, చూసుకోవచ్చు. ఈ విధంగా అవుతుంది ఫ్రెండ్స్ మనకైతే. రెండవ అయితే మూడవ దృష్టి అయితే వెళ్ళిపోయినాను మళ్ళీ. అన్న ఐదవ గురించి చెప్పండి అన్న.
ఇది వినడానికే ఉంది భాస్కర్.
ఓకే, 62.
ఇది 62,000 చెప్పిన, 62,000 చెప్పిన. ఒక వారం టైం పడుతుంది.
ఓకే ఓకే, 55,000కి.
55,000కి ఇచ్చేద్దాం.
ఇంకేం తగ్గుతుండొచ్చానా?
55.
ఇంకేం తగ్గుతుండొచ్చా?
వాళ్ళు వస్తే మాట్లాడితే తగ్గిద్దాం అయ్యా, వాళ్ళు రావాలి, వాళ్ళు వస్తే తగ్గిద్దాం.
ఓకే, ఇప్పుడు 50 ఎంత?
52కు అట్లా ఇచ్చేద్దాం.
52.
ఇచ్చేద్దాం.
50 లెక్కలా పెట్టుకోను ఇక వాళ్ళు వస్తారానా?
వాళ్ళు వస్తే మాట్లాడితే తగ్గిద్దాం.
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఫైనల్ రేటు 52,000 చెప్తున్నావు.
52 ఫైనల్, అది ఇంకా తగ్గదు.
అదే ఫైనల్ రేటు 52,000 చెప్తున్నావు.
ఫైనల్ రేట్ అది, ఇక అంతకు తగ్గదు.
ఒక చిన్న పేద కుటుంబం అంటారు,
పేదోళ్ళు వస్తే ఏమన్నా అడ్జస్టాం కానీ ఇక పేదోళ్ళైనా రైతులు అందరు నేను పేదోళ్ళనే, రైతులు పేదోళ్ళు, అందరు పేదోళ్ళే, అందరం మంచిగా
అంటే పేద కుటుంబం రైతు నుంచి వస్తాడు. ఒక 1000 రూపాయలు తగ్గించావా?
తగ్గిద్దాం దాంట్లో అట్లా తగ్గిద్దాం.
51,000 పెట్టుకో.
వాళ్ళు చెప్పాం కదా.
ఓకే, చూసుకోవచ్చు. మనకైతే 50 అయితే ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్ మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే ఐదవ కూడా అయిపోయింది, ఆరవ దగ్గరికి అయితే వెళ్ళిపోయినాం మనకైతే చూసుకోవచ్చు. దీని మీద రోజు మీద అయితే మనకైతే 9 నుంచి 10 వరకు పెట్టుకుందామా?
10 ఇస్తుంది భాస్కర్ ఇది.
ఓకే, చూసుకోవచ్చు. ఓకే.
ఆరా వచ్చేసి ప్యూర్ వైట్, మొత్తం వైట్, వైట్ తెల్లావు, ఏమనదు, పాలు తీసి కాళ్ళు లేపదు.
చూడు. ఓకే, మొత్తం వైట్ అంట ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. అంటే ఎన్ని పళ్ళ తోటి ఉంది?
ఇది 6 పళ్ళు ఉంది భాస్కర్,
ఓకే, మరి ఇప్పుడు ఏంటో రెండు అవుతా?
రెండో ఈత.
చూసుకోవచ్చు ఫ్రెండ్స్ మనకైతే.
మంచి ఆవు, ఏం ఇట్లా తన్నదు ఎగరదు ఏమి అనదు.
ఫ్రెండ్స్ ప్రజెంట్ అయితే నిదానం ఉన్న అన్నట్టు మనకైతే. ఏంటంటే రోగాల నొప్పులు అయితే ఎలాంటివి ఉండవు మనకైతే. చక్కగా ఇంటికి పోయి ఏడు అడ్డమైన గడ్డిలో కట్టేసినా కూడా మేసి పాలిచ్చేవాళ్ళు అన్నట్టు మనకైతే చూసుకోవచ్చు.
ఆవు ఆవు భాస్కర్,
ఏంటంటే అది ఒక వాచానికి అది మాట అయితే కరెక్టే.
కరెక్ట్.
ఓకే, ఇది ఈనాడానికి అయితే ఒక 7 రోజులు టైం పెట్టుకుందా ఎనిమిదా?
ఈనింది భాస్కర్, ఇది ఈనింది.
ఇది నాది శంక అంటే డ్రాప్ లేకుండా పాలు తీసినావా?
పాలు తీసినాం కాబట్టి, పాలు విండాం కాబట్టి సంఖ కనబడతలేదు.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, డ్రాప్ లేకుండా అయితే పాలు తీసినా ఉంటానైతే. ఇక ప్రజెంట్ దీనికి ఏం ధర చెప్తున్నా, ఎంతవరకు ఇస్తుంది పాలు పూటకి?
దీనికి 65,000 చెప్పినాము, 55,000కి ఇచ్చేద్దాం.
ఓకే, 55,000కి. ఓకే, పూటకి ఎంతవరకు ఇస్తుంది?
పూటకు 4-4 అయితే భాస్కర్.
అవునా, రోజు మీద అయితే 9 లీటర్లు.
రోజు మీద నా 9 లీటర్లు ఇస్తాం.
అంటే మెయింటెనెన్స్ మంచి కూడా 9 లీటర్లు పెట్టుకుందామా? ఓకే, ప్రజెంట్ అయితే దూడేం దూడ ఆడుతుడు.
ఆడుదూడ ఆడుదూడ
ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, ఎవరైనా రైతులు వచ్చే వాళ్ళు ఉంటే పాలు చెక్ చేసుకొని తీసుకోపోండి మీరు అయితే. చూసుకోండి, ఈ విధంగా అయితే ఉంది మనకైతే అవైతే. ఓకే, ప్రజెంట్ అయితే పాలు అయితే రెడీ ఉన్నాయి. రైతులు వచ్చే వాళ్ళు ఉంటే చెక్ చేసుకొని తీసుకోవచ్చు. శనకర్ కూడా బాగుంది మనకైతే చూసుకోవచ్చు. చూడండి, లాస్ట్ చావ్ ఉంది, దాని దగ్గర అయితే వెళ్ళిపోయినాను మనకైతే చూసుకోవచ్చు. అన్న లాస్ట్ చావ్ గురించి చెప్పండి అన్న.
లాస్ట్ ఇది తినడానికి ఉంది.
ఓకే, ఎన్న అయితే ఇప్పుడు ఇంతే
పూట ఇప్పుడు ఇంతే మూడో ఈత భాస్కర్.
ఇదా ఫ్రెండ్స్ చూసుకోవచ్చు.
ఇప్పుడు ఇంతే మూడో ఈత
ఇప్పుడు ఇంత మూడు అయితే ఉంటా మనకైతే జెర్సీ క్రాస్ అనమాట. ఆల్మోస్ట్ అయితే మన అంటే మలేషియా అయితే మొత్తానికి అయితే జెర్సీ క్రాస్ అయితే ఉంటాయి మనకైతే.
క్రాస్.
ప్రజెంట్ అయితే ఇది కడలేసింది.
కడలు వేసింది, ఆరు పళ్ళు కడలు ఉన్నాయి, ఆల్రెడీ పళ్ళు అయిపోయినాయి.
ఓకే ఓకే, ఇప్పుడు ఇది కూడా ఈనాడు అనుకుంది, ఈనాడు అనుకుంది.
ఈనడానికి ఉంది.
ఓకే, ప్రజెంట్ మిల్కింగ్ కెపాసిటీ చెప్పండి అన్న.
ఇది 6 ఇస్తుంది, రోజు మీద 12 లీటర్లు ఇస్తుంది.
రోజు మీద 12 లీటర్లు.
12 లీటర్లు.
మీరు చూసుకోవచ్చు, రోజు మీద 12 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఇంకా అటర్ క్వాలిటీ ఉండండి. శనకట్ మాత్రం సూపర్ ఉంది, చూసుకోవచ్చు. శనకట్ అయితే నాలుగైతే పర్ఫెక్ట్గా ఉన్నాయి, సమానం ఉన్నాయి చూసుకోండి. ఇక ముంగల ముఖం కూడా చూడండి, చూపిస్తుంది మంచిగా. ఓకే, ఏం ధర చెప్తున్నానా? చెప్పానా?
ముఖం చూపిస్తుందా చూపిస్తలేదు?
చూపించిందనా?
దీనికా? దీనికి 65,000 చెప్పినామా?
ఫైనల్ రేటు
ఫైనల్ 58 వస్తే ఇచ్చేద్దాం.
58,000కి ఇస్తుంది. సో చూసుకోవచ్చు, 58,000కి అయితే వస్తే ఇచ్చేస్తాడంట మనకైతే. ప్రైస్ అయితే 45,000 నుంచి 65,000 వరకు అయితే ఉన్నాయి మనకైతే చూసుకోవచ్చు.